అన్నమయ్య జిల్లా thamballapalle నియోజకవర్గంలో tdp మాజీ M L A G Shankar Yadav re entry ఇవ్వబోతున్నారా? ఇంతకాలం మౌనంగా ఉన్న ఆయన మళ్లీ క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారా? ఎప్పుడు నెగ్గాలో ఎప్పుడు తగ్గాలో తెలిసే ఆచితూచి అడుగులు వేస్తున్నారా? నెమ్మది నెమ్మదిగా నియోజకవర్గంలో మరోసారి పట్టుకోసం ప్రయత్నాలు చేస్తున్నారా? ఈ ప్రశ్నలకు ఎక్కువ మందిలో అవుననే సమాధానం వస్తోంది. రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఊహించడం అంత తేలికేం కాదు. ఎన్నికలకు ముందు టికెట్ కోసం శంకరయాదవ్ విఫలయత్నం చేశారు. అనూహ్య పరిణామాల నేపథ్యంలో శంకర్కు టికెట్ దక్కకపోవడంతో నిరుత్సాహానికి గురైన ఆయన కొంతకాలం బెంగళూరుకే పరిమితం అయ్యారు. ఆ తర్వాత నెమ్మనెమ్మదిగా thamballapalle టీడీపీలో క్రియాశీలకం కావాలనే సంకల్పంతో ఉన్నట్లు ఆయన అనుచర వర్గాల సమాచారం. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతమున్న jayachandra reddy ఒంటెద్దు పోకడలే కార్యకర్తల్లో వ్యతిరేకతకు కారణమవుతున్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభంజనంలో అందులోనూ తంబళ్లపల్లెలో కార్యకర్తలు, ప్రజలు వైసీపీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డిని ఓడించాలనే పట్టుదలతో ఉన్న సమయంలోనే ఆ కసిని ఓటుగా మలచుకోలేక చేతులెత్తేసిన jayachandra reddy ఎన్నికల అనంతరం కూడా అదే తరహా పోకడలతో కూటమిలోని మూడు పార్టీల కార్యకర్తలను అసహనానికి గురిచేస్తున్నట్లు నియోజకవర్గ ప్రజలు కోడై కూస్తున్నారు. అధికారం ఉందిలే, నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఈ నియోజకవర్గంలో నేనే రాజు, నేనే మంత్రి, నేను తప్పితే ఇంకెవరూ దిక్కులేరనే ధోరణితో ఆయన ఉన్నారని, దీనివల్ల పార్టీకి తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పై స్థాయిలో కొందరు నేతలను మచ్చిక చేసుకుని తనకింకేం భయం లేదు, అంతవాళ్లే చేసుకుంటారనే భ్రమంలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలను విస్మరిస్తున్నారని, ఇదే అదునుగా శంకరయాదవ్ పావులు కదుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. నియోజకవర్గంలో పర్యటనలు చేయకపోయినా కార్యకర్తలందరితోనూ టచ్లో ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాలు తెలుసుకుంటూ ఉన్నారు. మరోవైపు గతంలో శంకర్ ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆయనకు పరిచయమున్న సీనియర్ నాయకులతోనూ సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. రాజకీయ వ్యూహంలో భాగంగానే ఇటీవల రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్లను సైతం కలిసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా తాజాగా ముఖ్యమంత్రి సోదరుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు చనిపోయినప్పుడు కూడా అంత్యక్రియలు పూర్తయ్యే వరకు దగ్గరే ఉన్నారు. ఈ వ్యూహం చూస్తుంటే ఎలాగోలా చంద్రబాబు, లోకేష్ ఆశీస్సులు పొందేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు రాజకీయవేత్తలు అభిప్రాయపడుతున్నారు. నియోజకవర్గంలో నివురుగప్పిన నిప్పులా ఉన్న tdp కార్యకర్తల్లో జోష్ నింపి పూర్వ వైభవం తెచ్చేందుకు పార్టీ అధిష్టానం ఏమి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి అంటున్నారు కొందరు ఆశావాదులు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.